Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ముందుగానే మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కట్ వర్క్ విత్ పోట్లీ బ్లౌజ్ అన్నట్టు. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ బ్లౌజ్ యూనిక్గా కనిపిస్తుంది అండ్ కొత్త మోడల్ డిజైన్ చేసుకున్నట్టు ఉంటుంది. వీడియో స్కిప్ చేసుకుంటే చూసుకుంటే మీకు అర్థమే కాదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఏదైతే చీర ఉందో ఆ చీర కలర్ పోట్లీస్ అంటే క్లాత్ అనేది తీసుకొని పోట్లీ కోసం అయితే కట్ చేసుకుంటున్నానండి. And one and half inch one and half ఇంచుతో ఈ విధంగా అయితే ఎటు చూసినా బాక్స్ లాగా వన్ అండ్ హాఫ్ ఇంచు వచ్చేటట్టు క్లాత్ అయితే కట్ చేసుకోండి. చీరలో ఉన్న ఏ కలర్ అయినా పర్వాలేదు, ఇక దానికి మ్యాచింగ్గా మీరు చూసుకోండి. బ్లౌజ్కి ఆపోజిట్గా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనం పోట్లీస్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ కట్ వర్క్ షేప్లో దాంట్లో కరెక్ట్ ఫిక్స్ కావాలి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎప్పుడైనా సరే మనం పోట్లీస్ కడుతున్నామంటే పోట్లీస్ లోపల వేసే మనం థర్మకోల్ బాల్ బయటికి కనిపించకుండా తీసుకోండి. క్లాత్ జార్జెట్ క్లాత్లు అయితే మనకు బయట కనిపిస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఏదైతే మనం పోట్లీ కడుతున్నామో ఆ క్లాత్ సేమ్ కలర్ దారం తీసుకోవాలన్నట్టు, ఇంకా ఆపోజిట్ కలర్ తీసుకోకుండా సేమ్ కలర్ దారం తీసుకొని ఈ విధంగా అయితే పోట్లీస్ అన్ని రెడీ చేసుకోవాలి. నేను మిడిల్గా అంటే చిన్న సైజ్ పోట్లీస్ కడుతున్నానండి. ఇంకా మనకు కట్ వర్క్లో కరెక్ట్ ఫిక్స్ కావాలంటే చిన్న సైజ్ పోట్లీస్ సరిపోతాయి అన్నట్టు. ఇంకా మీకు ఎన్ని కావాలో అన్నీ అయితే ఈ విధంగా పోట్లీస్ అని రెడీ చేసుకొని పెట్టుకోండి ముందుగానే. ఇంకా బ్లౌజ్ స్టార్ట్ చేసే ముందే మనం పోట్లీస్ అనేది రెడీ చేసుకోవాలి. నేనైతే అన్ని పోట్లీస్ హ్యాండ్స్కి అదేవిధంగా నెక్కి సరిపోయేంత పోట్లీస్ అయితే కట్టేసి రెడీ చేసేసాను. ఆ తర్వాత అండి మనం కట్ వర్క్కి కావాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ పేపర్ స్టిక్ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. పేపర్ స్టిక్ క్లాత్ మన ఎక్కడ మనం ఆ థ్రెడ్ తీసుకుంటాం చూడండి, దాంట్లో ఎక్కడైనా సరే ఈ పేపర్ స్టిక్ ఇమ్మని చెప్పేసి అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు అన్నట్టు. ఇక్కడ పేపర్ స్టిక్ తీసుకొని ఈ విధంగా మీరు నెక్ ఎంత వెడల్పు ఉంటుంది అండ్ ఎంత డీప్ ఉంటుంది అనేది ఫస్ట్గా మనం పేపర్ స్టిక్ మీద డ్రాప్ చేసుకోవాలన్నట్టు. నెక్ నేను అండ్ పై వైపున వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ పెడుతున్నానండి, కింది వైపున వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నాను. కొంచెం నెక్ వెడల్పు ఉన్న వాళ్ళకు ఈ సైజ్ సరిపోతుంది అన్నట్టు. ఇంకా అక్కడికి మనం ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. కింది వైపున కొంచెం వెడల్పే ఉండాలి, ఇంకా మీకు కావాలి అనుకుంటే పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఆ తర్వాత ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోండి పేపర్ని అయితే. అండ్ కరెక్ట్గా మనం ఎంత వెడల్పు కావాలనుకుంటున్నామో ఈ విధంగా అయితే పేపర్ స్టిక్ అనేది మనం డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మిడిల్లో మనకు కరెక్ట్గా రౌండ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. ఆ తర్వాత అండి ఇంకా మనం ఆ రౌండ్ ఆల్రెడీ పెన్నుతో గీసుకున్నాం కదా, ఆ తర్వాత అంటే నెక్ వెడల్పు ఎంత అనేది గీసుకున్నాం కదా, ఆ తర్వాత ఇంకా ఇంచుతో ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. అది మనకు కట్ వర్క్ షేప్ అనేది దాంట్లో కరెక్ట్గా ఫిక్స్ కావడానికి ఇంకా అది మనం మార్కింగ్ చేసుకుంటే మనకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో దాని తర్వాత ఆ నెక్ వెడల్పు చూసుకొని ఆ తర్వాత చుట్టూ మనం ఈ విధంగా అయితే షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇంకా అంతా పేపర్ మీద కరెక్ట్గా డ్రా చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చుట్టూ మీరు ఎగస్ట్రా ఇంచుతో ఈ విధంగా అయితే డ్రాప్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా కొంచెం నెక్ అంటే కట్ వర్క్ షేప్ అంటే కొంచెం చిన్నగా వేసే వాళ్ళు ఉంటే కొంచెం చిన్నగా చేసుకోండి, కొంచెం వెడల్పు వేసే వాళ్ళు ఉంటే అంటే కొంచెం లోతుగా వేసే వాళ్ళు ఉంటే ఈ విధంగా అయితే డ్రా చేసుకోండి, సరిపోతుంది.
ఇలా
పేపర్ స్టిక్ మీద నీట్గా అయితే నేను డ్రా చేసుకున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా డ్రా చేసుకొని ఆ తర్వాత ఇంకా కొంచెం పెన్నుతో కూడా దాని మీద కొంచెం డ్రా చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ వర్క్ షేప్ తీసుకున్నాను. కట్ వర్క్ షేప్ వచ్చేసండి టూ ఇంచెస్ ఉంటుంది వెడల్పు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మిడిల్ నుంచి పెట్టుకుంటూ రావాలి. మనం బ్యాక్ సైడ్ మిడిల్ నుంచి పెట్టుకుంటూ వస్తే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఎగస్ట్రా లైన్ వేసుకున్నాం కదా, అక్కడికి ఇట్లా కరెక్ట్ పెట్టుకోవాలన్నట్టు. అంత లోతు మనకు లోపలికి వస్తుందని అర్థము. ఇంకా మనం ఏదైతే నెక్కు కరెక్ట్గా డ్రా చేసుకున్నామో అది దాటి అంటే లోపలికి వేయకూడదు, అక్కడికే కరెక్ట్గా మనం ఏదైతే షేప్ ఉందో కట్ వర్క్ షేప్, ఆ షేప్ పెట్టుకుంటా ఈ విధంగా డ్రా చేసుకుంటూ వచ్చేసేయాలి. అంతే సింపుల్గా మనం పేపర్ మీద డ్రా చేసుకొని అంటే పేపర్ స్టిక్ క్లాత్ మీద డ్రా చేసుకొని ఆ తర్వాత మనం ఇంకా డైరెక్ట్ మనం బ్లౌజ్కి అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షేప్ అయితే నీట్గా ఈ విధంగా గీసేసాను. ఇంకా దాన్నే ఆధారంగా తీసుకొని ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకు కొంచెం కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా వచ్చిందో, ఈ విధంగా అయితే గీసుకున్నాను. ఇంకా కింది వైపున గీసుకున్నాం కదా, ఇంకా పై వైపున కూడా ఇంకో సైడ్ కూడా మనకు కొంచెం కనిపిస్తుంది. దాన్ని ఆధారంగా తీసుకొని ఇటు సైడ్ కూడా మనం కరెక్ట్గా కట్ వర్క్ షేప్ అనేది గీసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా రెండు వైపులా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది షేప్ అంతా. ఇక్కడ చూడండి, ఈ విధంగా గీసేసేయాలి. ఇంకా కార్నర్ నెక్ దగ్గర కూడా గీసేసుకుంటున్నాను నేను ఈ విధంగా అయితే. ఇక్కడ చూడండి, ఇలా మనం నీట్గా కట్ వర్క్ షేప్ అనేది వచ్చేటట్టు గీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా బ్లౌజ్ చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ నేను పై వైపున అయితే కొంచెం మార్జిన్కి ఉంచుకున్నాను, నెక్కు అటాచ్ చేస్తాం కదా దానికోసం అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా ఆ రౌండ్ కూడా ఎగస్ట్రా ఉన్నది అంతా కట్ చేసుకోవాలి, ఫోల్డింగ్కి ఉంచుకొని మిగతా అంతా కట్ చేసుకోవాలి. నేను డైరెక్ట్ అంటే లైనింగ్ పైన వేయక ఇంకొక లైనింగ్ తీసుకున్నానండి. క్లాత్ కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం జార్జెట్ ఉంది అన్నట్టు. ఇంకా మనం డైరెక్ట్గా అంటే లైనింగ్ పైన వేసేసి ఉల్టాయించేసామనుకోండి పేపర్ స్టిక్ అంతా బయట కనిపిస్తుంది. అందుకని చెప్పేసి లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని ఆ తర్వాత ఇది అనేది అటాచ్ చేస్తాను అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను మీకు. ఇంకా క్లాత్ కొంచెం మందంగా ఉందంటే డైరెక్ట్ మీరు లైనింగ్ పైన అటాచ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అటాచ్ చేసేసి ఉల్టాయించేస్తే సరిపోతుంది. నేను చుట్టూ ఉన్న ఫినిషింగ్ కూడా చేస్తున్నానండి. కొంచెం క్లాత్ ఎగస్ట్రా తీసుకొని కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. ఇంకా మన పేపర్ స్టిక్ నీట్గా ఉంటుంది. ఆ తర్వాత అండి ఇక్కడ నేను ముందుగానే లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం షేప్కి లోపల వైపున మనం పోట్లీస్ యాడ్ చేస్తాం కదా, ఈ పోట్లీస్ యాడ్ చేయాలంటే ఈ కట్ వర్క్ షేప్ అంతా నీట్గా ముందే కట్ చేసుకోవాలి మనము. ఇక్కడ చూస్తున్నారు కదా, పై వైపున కట్ చేయకండి, ఇంకా నెక్ వెడల్పు అంటే వెడల్పు వస్తుందా దగ్గరకు వస్తుందా అనేది ఐడియా ఉండదు. అందుకని చెప్పేసి పై వైపున ఉంచేసి ఆ తర్వాత కింది వైపున చుట్టూ ఈ కట్ వర్క్ షేప్ అంతా నీట్గా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పై వైపున షోల్డర్ దగ్గర మాత్రం నేను కొంచెం పావించి అట్లనే ఉంచేసాను. ఇక్కడ చూడండి, మనకు నెక్ కరెక్ట్గా రావడానికి అన్నట్టు అది, అందుకని.
ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ వర్క్ షేప్ ఎక్కడైతే ఉందో అక్కడ మనం కట్ వర్క్ సైడ్ కాకుండా ఇటు సైడ్ మనం ఏదైతే చుట్టూ మనం ఫినిషింగ్ ఇచ్చామో అటు సైడ్ పోట్లీస్ వచ్చేటట్టు పెట్టండి. అప్పుడు మనం ఉల్టా ఇంచినప్పుడు రైట్ సైడ్లో వస్తుంది, అంటే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు మిడిల్లో. మనం ముందే కట్ వర్క్ సైడ్ మనం పోట్లీస్ పెట్టి అటాచ్ చేసామనుకోండి, ఉల్టా ఇచ్చినాక రాంగ్ వే అయిపోతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇట్లా మీరు potlis first time correct cut work point ఎక్కడైతే ఉందో అక్కడ ముందే ఈ విధంగా పోట్లీస్ అనేది యాడ్ చేసేసేయండి. మనం తర్వాత యాడ్ చేసామనుకో, నేను అది కూడా ట్రై చేశాను, తర్వాత యాడ్ చేస్తే కొంచెం ఇటట్ అవుతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ మీరు పేపర్ స్టిక్ పైన ఈ విధంగా అయితే పోట్లీస్ అనేది యాడ్ చేసేసేయండి. ఇంకా సింగిల్ పాదం వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, డబుల్ పాదంతో కూడా నీట్గా వచ్చేస్తుంది, ఇంకా ఇబ్బంది ఏం లేదు. మనం మరీ పెద్ద సైజ్ తీసుకోలేదు పోట్లీ కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. ఇంకా చిన్న సైజే కాబట్టి చాలా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. టూ సైడ్ పాదం పైన ఈ విధంగా చుట్టూ నెక్ చుట్టూ మీరు ముందే పోట్లీస్ అంతా యాడ్ చేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పోట్లీ అంతా యాడ్ చేసేసినాక మనం ఆల్రెడీ అంటే లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాం కదా, దానికైతే ఈ విధంగా షోల్డర్ పాయింట్ ఖర్చు వేసుకున్న దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకొని పిన్నుతోని అంటే పిన్నుతోని సెక్యూర్ చేసుకోండి. పిన్ అయితే నేను పెట్టేసి ఆ తర్వాత లూజ్ కుట్టు వేసేస్తున్నానండి. ఇంకా ఏ మాత్రం ఇటు అటు జరగకుండా నేను చుట్టూ లూజ్ కుట్టు వేసేస్తున్నాను. ఇంకా మీరు కావాలి అంటే పిన్నుతోనే ఉంచుకోండి, లేదు అంటే ఇట్లా లూజ్ కుట్టు వేసేసేయండి, సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత కట్ వర్క్ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ పైన నీట్గా స్టిచ్చింగ్ చుట్టూ మనం చిన్న కుట్టుతో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం వీడియో స్కిప్ అయింది అక్కడైతే. ఈ విధంగా మొత్తం మనం కట్ వర్క్ షేప్ అంతా కుట్టేసినాక ఆ తర్వాత మనం ఆల్రెడీ పోట్లీకి ఎక్స్ట్రా అంటే పోట్లీస్ వేసుకున్నాం కదా, ఫస్ట్ ఆ క్లాత్ని కట్ చేసేసేయాలి. లేదు అంటే ఒకటేసారి ఫ్లోర్స్ పెడతాం కదా, ఇట్లా కట్ చేసేటప్పుడు అది పోట్లీ క్లాత్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకా మనకు లోపల కట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ పోట్లీ క్లాత్ అంతా కట్ చేసేసినాక ఆ తర్వాత మనం కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఈ విధంగా నీట్గా మొత్తం కట్ చేసుకున్నాక మొత్తం ఈ విధంగా అయితే మళ్ళీ ఖర్చు అనేది వెయ్యాలి. ఖర్చు అయితే చాలా నీట్గా వెయ్యాలి. ఇంకా కింది వైపున కూడా ఈ విధంగా చూసుకుంటూ వేయాలి. పోట్ల కింద ఇంకా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కూడా కరెక్ట్గా కట్ చేసుకుంటే మనం ఉల్టా ఇంచేటప్పుడు ఆ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. ఆ తర్వాత కొంచెం షేప్ అంతా నీట్గా ఈ విధంగా అన్ని బయటికి తీసేసుకుంటూ ఉండాలండి.
కట్ వర్క్
ఇంకా కొంచెం కొంచెం ఎక్కడైనా థ్రెడ్ గిట్లా వస్తే కూడా తీసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం లోపల వైపున ఖర్చు వేయడం వల్ల మనకు కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా ఉల్టా అంటే ఉల్టా ఇంచినప్పుడు నీట్గా వస్తుంది అన్నట్టు. ఇంకా కట్ వర్క్ అనేది లోపల క్లాత్ అనేది మనకు కరెక్ట్ కాకపోతే ఏంటంటే అక్కడ కరెక్ట్ కట్ వర్క్ షేప్ అనేది బయటికి రాకుండా అట్లా కొంచెం గ్రిప్ అనేది ఇట్లా ఫోల్డింగ్ ఫోల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది. అదొకటి గమనించుకోండి. అండ్ నీట్గా అనేది ఈ విధంగా ఉల్టాయించుకోండి. ఆ ఉల్టాయించినాక ఐరన్ చేసేసేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మీరు పోట్లీ మీద కాకుండా జస్ట్ కట్ వర్క్ మీదనే ఐరన్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా పోట్లీస్ మీద చేస్తే అణిగినట్టు ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత హ్యాండ్స్కి కూడా నేను కట్ వర్క్ అంటే డైరెక్ట్ మనం ఇప్పుడు నెక్ అంటే బ్యాక్ సైడ్ నెక్కేమోనండి, ఇంకా direct main fabric lining attach చేసుకున్నాక ఇంకో ఎక్స్ట్రా లైనింగ్ తీసుకొని పేపర్ స్టిక్ అటాచ్ చేసుకొని మనం ఉల్టాయించుకున్నాం కదా, హ్యాండ్స్కి కొంచెం జరీ వచ్చింది, ఇంకా బయట ఏమీ కనిపించదని నేను ఏదైతే లైనింగ్ క్లాత్ ఉందో హ్యాండ్స్కి కట్ చేసుకున్నది దాని మీద ఈ విధంగా నేను పోట్లీస్ అనేది అటాచ్ చేసి ఉల్టా ఇంచేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా క్లాత్ మందంగా ఉందనుకుంటే మీరు బ్యాక్ సైడ్ నెక్ కూడా ఇదే విధంగా ఉల్టా ఇంచేయచ్చు, కొంచెం వర్క్ కూడా తగ్గుతుంది. బట్ కాకపోతే క్లాత్ కొంచెం బయట పేపర్ స్టిక్ కనిపించేలాగా ఉంది కాబట్టి నేను హ్యాండ్స్కేమో ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా బ్యాక్ నెక్కేమో ఆ విధంగా అటాచ్ చేశాను అన్నట్టు. మనం క్లాత్ని బట్టి నెక్స్ట్ ఎలా అయితే అటాచ్ చేయాలనేది చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ వర్క్ షేప్ కొంచెం ఇటు అటు అయితే ఒకటి తీసేసి మరి పోట్లీ అనేది యాడ్ చేస్తున్నాను మళ్ళీ. ఇంకా మనం కొంచెం ఏమైనా అడ్జస్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంటింగ్ ఏమైనా ఉంటే చేసుకుంటా ఈ విధంగా కట్ వర్క్ షేప్ అనేది అటాచ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ అంటే cut work shape only cut work shape కుట్టుకుంటే ప్లెయిన్గా అనిపిస్తుందని ఈ విధంగా డిజైన్ చేశాను నేనైతే. ఇంకా మీకు నచ్చిన విధంగా దీంట్లో మంచి మంచి మోడల్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మీరైతే ఈ వీడియో మంచి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం కూడా ఇంకొక కట్ వర్క్ షేప్ ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. అండ్ ప్లెయిన్గా కాకుండా ఇంకా కట్ వర్క్ని ఇంకా డిఫరెంట్గా ఎలా కుట్టుకోవాలనేది ఈ చిన్ని వీడియో అన్నట్టు. మీకైతే మంచి హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఇంకా మీరు మీకు ఎలా హెల్ప్ అయింది అనేది మీరే కామెంట్ చేసి తెలపండి. ఇది అన్నట్టు ఓవరాల్గా. అండ్ రెండు హ్యాండ్స్కి అదేవిధంగా బ్యాక్ నెక్కి అయితే ఈ విధంగా నేను కట్ వర్క్ షేప్ అనేది ఇచ్చాను. ఇంకా ఫ్రంట్ వైపున కూడా ఇచ్చాను, బట్ సేమ్ ప్రాసెస్ కదా, ఇంకేం చూపిద్దాం వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి హ్యాండ్స్కి అదేవిధంగా బ్యాక్ నెక్ అనేది చూపించాను. సేమ్ అదే విధంగా కొంచెం షేప్ దగ్గర కట్ చేసేటప్పుడు చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని హ్యాండ్స్ కూడా నీట్గా ఉల్టాయించేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇంకా మనం దీంట్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మీరు ఈ వీడియోకి మంచి సపోర్ట్ ఇస్తే నెక్స్ట్ కూడా ఇంకో వీడియో కూడా చేస్తాను. ఇంకో హ్యాండ్స్ కూడా నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. ఇది కూడా సేమ్ అదే విధంగా మనం నీట్గా బయటికి ఉల్టాయించుకోవాలి. కొంచెం హ్యాండ్స్కి కొంచెం జరీ కానీ పట్టు క్లాత్ ఉన్న వాటికి ఇట్లా పోగులు వచ్చిన వాటికి కొంచెం మార్జిన్ ఎక్కువగా ఉంచుకోవాలి. అది కొంచెం మనకు జరీ అనేది కొంచెం కట్ చేసేగానే బయటికి వచ్చేస్తుంది అన్నట్టు, అదొక్కటి గమనించుకోండి. ఇంకా నార్మల్ క్లాత్కి అయితే ఏం కాదు, కొంచెం కొంచెం జరీ ఉన్న వాటికైతే కొంచెం మార్జిన్ ఉంచుకుంటే బెటరు. మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా కొంచెం లైట్గా ఉంచుకుంటే బెటర్ అన్నట్టు. లేదంటే ఆ పోగులన్నీ బయటికి వచ్చేస్తాయి. అందుకని నా అనుభవం మేరకు చెప్తున్నాను, నాకు ఒకసారి అలా జరిగింది అందుకని చెప్పేసి. ఇంకా హ్యాండ్స్కి కూడా నేను ఐరన్ చేసుకుంటాను. ఇంకా ఐరన్ చేపి చేసేది ఏం చూపించలేదు, కానీ ఐరన్ అయితే చేసుకుంటాను, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అన్నట్టు.
హలో అండి, ఓవరాల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయింది. అండ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి, ఇంకా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాల్సిందే అన్నట్టు. కట్ వర్కే కానీ దాన్ని ఇంకా కొంచెం కొత్తగా ఎలా మార్చుకోవాలి అండ్ దాంట్లో కొంచెం యూనిక్గా మన టాలెంట్ని మనం కొంచెం క్రియేటివిటీగా అందరిలాగా కాకుండా కొంచెం క్రియేటివిటీగా డిజైన్ చేయాలని చెప్పేసి ఈ చిన్న ఐడియా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా బ్లౌజ్ చూపించేస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ అండి. అండ్ ఏదైతే కట్ వర్క్స్ ఉన్నాయో ఆ కట్ వర్క్స్లో ఇక్కడ చూడండి. అండ్ చీర కలర్తో ఈ విధంగా పోట్లీ యాడ్ చేశాను నేను. చీర కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఆరెంజ్ కలర్ పోట్లీస్ యాడ్ చేశా. ఇక్కడ మనకు కావాల్సి అంటే మీకు ఒకవేళ అర్థం కాకపోతే మీరు ఇక్కడ ఏదైనా బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా చీర కలర్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళి తీసుకొని సేమ్ కలర్తో ఇట్లా పోట్లీ యాడ్ చేశాను. చూడండి ఎంత క్యూట్ ఉందో అండ్ ఎంత బాగా వచ్చిందో ఓవరాల్గా ఈ విధంగా అన్నట్టు. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది. అండ్ చిన్న చిన్నగా ఇది ప్లెయిన్ కనిపిస్తుంది. ఈ పోట్లీస్ లేకపోతే మనం కట్ వర్క్ బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేసిన అంటే ఈ కట్ వర్క్ ప్లేస్లో ఇక్కడ ఈ పోట్లీ అనేది యాడ్ చేస్తే బాగుంటుందనే ఐడియాతో ఈ విధంగా పోట్లీ అనేది యాడ్ చేశాను. ఇంకా లోపల వైపున ఇది హెమ్మింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు బయట ఏం ఖర్చు కనిపించదు, పోట్లీది అయితే బయట ఖర్చు కనిపించదు. ఇది ఒకటి మాత్రం పేపర్ స్టిక్ మనము అంటే హెమ్మింగ్ చేసుకోవాలి. ఈ క్లాత్ కొంచెం జార్జెట్ టైప్ ఉంది కాబట్టి నేను ఇంకొకటి ఎగస్ట్రా ఈ పేపర్ స్టిక్ అనేది యాడ్ అంటే మన లోపల వైపున ఖర్చుకు అనేది యాడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా మనం ఈ పైన క్లాత్ మనకు కొంచెం మందంగా ఉందనుకోండి, డైరెక్ట్ లైనింగ్కి పెట్టేసి మనం ఉల్టాయించేస్తే సరిపోతుంది అన్నట్టు, ఇంకా ఎక్స్ట్రా పని కూడా ఉండదు. బట్ ఈ విధంగా అన్నట్టు. ఇంకా ఇక్కడ నడుము కూడా పైపింగ్ వేసేసాను, పైపింగ్ వేసేసి ఫినిషింగ్ ఇచ్చేసాను, ఇంకా అంతే. అదేవిధంగా అండి హ్యాండ్స్కి కూడా చూడండి, హ్యాండ్స్కి కూడా నేను పోట్లీస్ యూజ్ యూజ్ చేశాను. సేమ్ బ్లౌజ్ నెక్కి ఎలా అయితే పోట్లీస్ యాడ్ చేశానో హ్యాండ్స్ కట్ వర్క్కి కూడా ఈ విధంగా పోట్లీస్ యాడ్ చేశాను. ఎంత బాగా వచ్చిందంటే బ్లౌజ్ అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫ్రంట్ వైపున రెండే పోట్లీస్ వచ్చినాయండి, ఇక్కడ చూడండి రెండే పెట్టాను. ఇంకా ఇక్కడ కనిపించదు కదా అని చెప్పేసి పెట్టలేదు. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా ఐరన్ చేస్తే నీట్గా హెమ్మింగ్ చేస్తే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా ఇటు సైడ్ ఎలాగో మనకు పళ్ళు వస్తుంది కాబట్టి ఇటు సైడ్ ఏమీ పెట్టలేదు. ఇది ఓవరాల్ బ్లౌజ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మంచిగా పోతే ఇంకా కట్ వర్క్లో ఇంకా డిఫరెంట్ మోడల్ ఇంకొకటి చూపిస్తాను, చూద్దాం మరి మీరు ఎక్కడి వరకు లైక్ చేస్తారనేది. వీడియో అంతా చూసినాక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. ఇంత కష్టపడి ఇవాళ డే అంతా కష్టపడ్డాను దీనికోసం, ఎందుకంటే ఇది డబుల్ వర్క్, పోట్లీస్ కట్టుకోవాలి, అదేవిధంగా ఆ పోట్లీస్ని ఆ ప్లేస్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది చేయాలన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. ఎప్పుడు రెగ్యులర్గా పైపింగ్ పైపింగ్ అనేది కాకుండా ఇలా డిజైన్ చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇవాళ వీడియో. నచ్చితే like and share, subscribe. Thank you, thank you so much, thank you for watching. Bye.